Jai Govinda రాజుగారు.
Jai Govinda మాతాజీ. నేను మనిషి ప్రశాంతంగా ఉండాలి అంటే మానవుని యొక్క సహజ గుణాలైన ఒక మూడింటిని వదులుకుంటే ప్రశాంతత వస్తుందని తెలుసుకున్నాను. ఒకటి అత్యాస, రెండు కామం, మూడు పరోక్ష నింద. కానీ వాటిని అర్థం చేసుకోవడం అర్థం కావట్లేదు, అది మీరు తెలియజేయండి.
నిజంగా చెప్పావు రాజు, సహజమైన గుణాలు ఇవి. ఎందుకంటే అత్యాస, ఏదైనా మనిషి కోరుకుంటూ ఉంటాడు, అంటే ఆశపడుతూ ఉంటాడు. అవసరానికి తగ్గట్టు ఆశపడచ్చు. ఇది ఎలా ఉంటుందంటే, బాతు కథ నీకు తెలుసు కదా, బంగారు గుడ్డు పెడుతూ ఉంటుంది. దాన్ని కూడా క్రాస్ చేసి అతిగా ఆశపడి దాన్ని చంపేసుకొని తింటాడు. అది అత్యాస అవుతుంది. దీన్ని బట్టి నీకు అత్యాస అంటే ఏంటో ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. రెండు, కామం. ఏదైతే మనకుందో, మనకి అవసరాలు తీరుస్తూ ఉందో దాంతో సరిపోతుంది. కానీ దానికి మించి తాపత్రయపడుతూ ఉంటాం. దాన్ని కోరిక, కామము అంటారు. అది ఎలా ఉంటుందంటే, అగ్నిలో నెయ్యి వేస్తూ ఉంటే అది పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ కూడా దాన్ని చల్లార్చలేము. ఈ కామం కూడా కోరికలు తీరుతూ ఉంటే తీర్చుకోవాలి తీర్చుకోవాలంటే అలా పెరుగుతూ ఉంటుంది. ఇది కూడా తగ్గించుకునే ప్రయత్నం మనం చేయాలి. ఇంకా మూడోది ఉందే పరోక్ష నింద. ఈ రెండింటికన్నా చాలా డేంజర్ అయింది ఇది.
ఈ పరోక్ష నింద కోసం నేను కూడా కొద్దిగా విన్నాను. అంటే పై రెండిటి కంటే ఈ పరోక్ష నింద వల్ల ఇంకా ఎక్కువ సంస్కారాలు మనకు తిరిగి అంటుకుంటాయి అని విన్నాను. పరోక్ష నింద కోసం చెప్పండి మాతాజీ.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, మన ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు ఇక్కడ ఒక పర్సన్ లేడు, ఆ మూడో వ్యక్తి ఎక్కడో ఉన్నాడు. కానీ తన కోసం మనం మాట్లాడుకుంటున్నాం. చెడు మంచి, మంచిగా మాట్లాడినప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. చెడుగా మాట్లాడినప్పుడు ఈ కామము, అత్యాస అనేవి మన సంస్కారాలు, అది మనం పెంచుకోవచ్చు, తుంచుకోవచ్చు. ఆ అవతల వ్యక్తి యొక్క సంస్కారాలను కూడా మనం పరోక్ష నింద చేయడం వల్ల వాళ్ళ యొక్క సంస్కారాలను కూడా మన జీవితంలో యాడ్ చేసుకుంటూ ఉన్నాం. దీనివల్ల ఏమవుతుంది, మన సంస్కారాలను మనం తగ్గించుకునే ప్రయత్నం ప్రాసెస్లో తగ్గించుకోలేక పక్క వాళ్ళు, ఎదుటి వాళ్ళ సంస్కారాలను కూడా మనం పెంచుకుంటూ ఉన్నాం. దానివల్ల ఇంక జీవితంలో ప్రశాంతత అనేది కోల్పోతూ ఉంటాం. ఈ మ్యాక్సిమం ప్రతి ఒక్క మనిషి ఈ గుణాలన్నింటినీ కూడా దాటుకుంటూ మనశ్శాంతిని పొందాలంటే వీటి నుంచి మెయిన్గా దాటుకుంటూ వెళ్ళడం అనేది మానవ ప్రయత్నంగా చేసుకుంటే శాంతిగా ఆనందంగా జీవించగలం.
బాగా చెప్పారు మాతాజీ, చాలా బాగా అర్థమైంది. Jai Govinda.
Jai Govinda.